హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో chicken cutlets చేస్తున్నాను. దానికోసం అర కేజీ చికెన్ తీసుకుని బోన్స్ తీసి మెత్తని పీసులు మాత్రమే క్లీన్ చేసి ఉడికించుకోవాలండి. ఈ చికెన్ ఉడికించేటప్పుడు నేను పసుపు ఒకటే వేసానండి. కావాలనుకునే వాళ్ళు అల్లం పేస్టు ఇంకా కొంచెం మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆ చికెన్తో పాటే ఒక బంగాళదుంపను కూడా ఉడికించేసాను. ఉడికించిన తర్వాత చికెన్ ఏమో చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. అలాగే బంగాళదుంపను కూడా తొక్కంతా తీసేసి మెత్తగా చేసుకోవాలండి. ఈ రెండు రెడీ చేసి పెట్టుకుని, నేను బంగాళదుంప ఒకటే వేసానండి, మీరు కావాలనుకుంటే ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి చికెన్ అలా చేశాను. బంగాళదుంపనేమో మెత్తగా పిసుక్కుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఒక వేరే బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసానండి. ఈ రెండు కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూను మిరియాల పొడి, ఒక స్పూను జీలకర్ర ధనియాలు పొడి అండి, అలాగే కారం ఒక రెండు స్పూన్లు వేసిన తర్వాత మసాలా పౌడర్ వేస్తున్నానండి. నేను స్టార్ మసాలా వేసాను, మీరు ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఇవన్నీ కలిపేసి ఇప్పుడు మనం పీసులుగా చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ వేసి కొంచెం సేపు తిప్పుకోవాలి. ఆ ఉప్పు కారం మసాలాలన్నీ చికెన్కి కొంచెం పట్టేటట్టుగా తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. అది కూడా వేసి కొంచెం కలియబెట్టిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, అది కూడా వేసి కలుపుకోవాలి బాగా. ఆ బంగాళదుంప బాగా మెత్తగా అయిపోవాలండి పేస్ట్ లాగా. ఇదంతా వేసి బాగా కలియబెట్టిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలియబెట్టి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత గుడ్డు బ్రెడ్ క్రమ్స్ కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గుడ్డు అండి, గుడ్డు ఫుల్గా వేసాను, ముందు కొంచెం వేసి చూసాను, మిగిలింది కూడా వేసి గుడ్డు కూడా కలిపిన తర్వాత గుడ్డు వేయటం వల్ల బైండింగ్ లోపల బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఈ గుడ్డు వేసి కలిపి అలాగే బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇవన్నీ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి లోపల, లేదనుకో వచ్చి పుట్టి చికెన్ తిన్నట్టు ఉంటుంది. ఈ బ్రెడ్ క్రమ్స్ కూడా వేసి బాగా కలిపి ఇప్పుడు మనకు నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు కట్లెట్స్. నేను కొన్ని రౌండ్గా, కొన్నేమో కట్లెట్స్ మాదిరి చేశానండి. పొడవుగా, రౌండ్గా కొన్ని, అలా కొన్ని చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇంకోటేమో పొడవుగా చే చేశాను ఓవెల్ షేప్లో, కొంచెం ఆకులాగా. కట్లెట్స్ ఇలాగే కదా అమ్ముతారు ఈ షేప్లో. మొత్తం అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇలాగే కొంచెం మందంగానే చేసుకోవాలి, మరీ పలసగా కాదు, మరీ లావుగా కూడా అవసరం లేదండి. మీడియంగా చేసుకోండి, బాగుంటాయి. ఈ కట్లెట్స్ టేస్ట్ చాలా బాగుందండి. ఎప్పుడూ ఇంట్లో చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అలాగే క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, మనం ఎక్కువ తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. చక్కగా మనకు నచ్చినట్టుగా ఎన్నైనా తినొచ్చు. అదే కొనుక్కున్నాం అనుకోండి తృప్తిగా తినలేము. చాలా బాగున్నాయండి, బయట మనకి అమ్మే టేస్ట్లోనే ఉంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు చేయని వాళ్ళు. కాకుండా ఆ షేప్లో చేసుకున్నాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మరలా ఒక గుడ్డు కొట్టుకోవాలండి, గిలకొట్టుకోవాలి ఒక గిన్నెలోకి తీసుకుని. గుడ్డు కొట్టి ఇప్పుడు ఈ గుడ్లో ముంచి అప్పుడు మరలా మనం బ్రెడ్ క్రమ్స్ వాటి కోటింగ్ ఇచ్చి అప్పుడు మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. అందుకని చెప్పి నేను ఒక గుడ్డు కొట్టానండి. ఒక గుడ్డు అయితే సరిపోయింది నాకు వీటన్నిటికీ. గుడ్లో ముంచిన తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ వాటికి పట్టించాలి. ఈ రకంగా మొత్తం అన్నిటికీ పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకుని మనం వీటిని ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి, చాలా రోజుల వరకు. నేను సగం పైనే ఫ్రీజర్లో పెట్టేశాను. ఒక ఐదు ఆరు వరకు ఫ్రై చేశాను, మిగిలిన ఫ్రీజర్లో పెట్టుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కట్లెట్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.